నువ్వు ఎలా నిర్ణయం చేస్తావురా దౌర్భాగ్యుడా? నువ్వు ఎలా మరి యాక్సిడెంట్ జరిగిందన్నావు, మరి యాక్సిడెంట్ ఏ కారు గుద్దింది, ఎలాగా ఆయన చంపబడ్డాడు? దౌర్భాగ్యుడా, మతోన్మాదుల ఎంగిలి మెతుకులు నాకుతున్నవాడా, వారి మోకాళ్ళ మీద సాష్టాంగ నమస్కారం చేస్తూ మతోన్మాదుల ఎంగిలి మెతుకులని నాక్కుంటున్నవాడా? ఈ మతోన్మాదికి ఎవరిని వదిలిపెట్టాం. ఎందుకో తెలుసా? ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ కూడా గలమెత్తుతున్నారు, మీలాంటి వారి ఆటలు సాగవు, సాగవు. ఇదే మతోన్మాదులకి హెచ్చరిక. ప్రభువైన యేసు క్రీస్తు వారు జీవం కలిగిన దేవుడు, సృష్టికర్త. హెబ్రీ పత్రిక 10:31, జీవం కలిగిన దేవుని చేతుల బొట్ట బహుభయంకరము, బహు కష్టకరం. మతోన్మాదులారా, మీ మాటలని యావద్దు ప్రపంచము చూస్తుంది, వింటుంది. అందరూ మిమ్మల్ని ఈరోజు మీ మీద ఎన్నో కేసులు బనాయిస్తున్నారు. ఎందుకు? మీ మాటల ద్వారాని. దైవజనురాలు ఏం చేసిందిరా ఎదవాయ్? దైవ సేవకురాలు జాషువా, సేగూడి జాషువా డానియలు గారి యొక్క సత్య సముందుని యొక్క సత్యముగా ఉన్న ఆమె, ఆ తల్లి ఏం చేసిందిరా మిమ్మల్ని? నిన్నేం చేసిందిరా దౌర్భాగ్యుడా? చేతనైతే సత్య సముద్రిగా ఉండి గలమెత్తి సత్యం పట్ల ఆసక్తి కలిగి ఎక్కడ ఏ హాని జరిగినా ఆ ప్రాంతానికి వెళ్ళి వారికి న్యాయం చేస్తున్నాడు ఈరోజు జాషువా, షేగుడి జాషువా డానియల్ గారు. అన్న భార్య ఏం చేసిందిరా? దౌర్భాగ్యుడా, నీచుడా, నికృష్టుడా, పిచ్చెక్కిన మదమెక్కిన పిచ్చి కుక్క, నీ తల్లి నీకు పాలు పెట్టిందా? ఆమెనే, ఆమె రొమ్మే గుద్దాన చూస్తావురా? ఇలాంటి మతోన్మాదుల్ని విడిచిపెట్టకూడదండి. సరైన గుణపాఠాలు నేర్పాలి ఇలాంటి మతోన్మాదులకి. స్త్రీలు ఏం చేస్తారండి? ఏమండి, స్త్రీ గర్భము నుండే వచ్చాం మనం. మన స్త్రీ గర్భము నుండి వచ్చామండి. తెలియట్లేదా? కొంచెం కూడా మానవత్వం లేకుండా సత్య సముద్రిగా ఉన్న దైవ సేవకుడు మాట్లాడితే అది నిజమెంతో యథార్థమెంతో ఆయనని మాట్లాడు. ఏదన్నా లోపం ఉంటే నీ దగ్గర లోపాలు పెట్టుకొని చేకూడి జాషువా గారిని అంటానికి నువ్వెవడవరా? దౌర్భాగ్యుడా, నీచుడా, మతోన్మాదుల ఎంగిలి మెతుకులు నాకుతున్నవాడా, పిచ్చి కుక్క.
పిచ్చెక్కిన పిచ్చి కుక్క, మదమెక్కిన మదము, నీ మదము ఎలాగా, నీ కొవ్వు ఎలాగా కరగాలో, కరిగించాలో మేము వదిలిపెడతామా? మేము ఊరుకుంటామా? పిచ్చెక్కిందిరా నీకు, నీ పిచ్చిని ఎట్ట మరి నీకు మెంటల్ ట్రీట్మెంట్ ఎలాగ ఇవ్వాలో. ఎందుకు నీకు తల్లి లేదురా? నువ్వు ఆ గర్భం నుండి రాలేదురా? నీలాంటి వారికేరా ఆనాడు మరి కొన్ని మూవీస్లో కొన్ని మంచివి ఉన్నాయి, కొన్ని చెడ్డవి ఉన్నాయి, కొన్ని పాఠాలు నేర్పించేవి కూడా ఉన్నాయి. అదిగో ఆ పాఠాలు నేర్పించేవి నీకు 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 నీలాంటి దౌర్భాగ్యులు ఉన్నారు అని, నీలాంటి దౌర్భాగ్యులు ఉన్నారు అని నిర్మాతకులు, దర్శకులు, రచయితలు ఆనాడే ఒక ఉషా కిరణ్ మూవీ ప్రతిఘటన నీలాంటి దౌర్భాగ్యుల కోసమే తీశారురా దుర్మార్గుడా. దైవసేవకురాలు ఏం చేసిందిరా? సత్యం పట్ల గలమెత్తాడు తన భర్త. నువ్వేమన్నావు? నువ్వు పగడాల ప్రవీణ్ గారి యొక్క ఫ్రెండువా? మరి ఆయన చనిపోయినప్పుడు ఆ భౌతిక దేహం కాడ నువ్వు కనపడలేదు కదరా నీచుడా, నికృష్టుడా. మీలాంటి వ్యక్తుల కోసమే ఈ యొక్క సాంగ్స్, మీలాంటి వ్యక్తుల కోసమే ఈ మూవీ. ఈనాటి తరములో ఉన్న మీలాంటి మదమెక్కి పిచ్చెక్కి కొవ్వు పట్టిన మీలాంటి వ్యక్తుల కోసమే ఈయన ఈ యొక్క సాంగ్స్ వినండి. విని మీరు కూడా గర్భములో నుండి వచ్చిన వారని, అదే యూనియన్లో నుండి వచ్చిన వారని ఇంకనన్నా జ్ఞానం వచ్చిద్దని ఈ జ్ఞాన ఉపదేశం ఈ కౌంటర్ ఎవరికై అంటే అలియాస్ ఆదియా, ఒకప్పుడు చిరగదోషం చెప్పుకొని బతికిన వాడు. తర్వాత అనిలు అని మతోన్మాదులు ఎంగులు మెతుకులు నాపుకొని ఈరోజు నీతిమంతుడు, పరిశుద్ధుడు, కొన్ని కోట్ల మంది ప్రజల్లో స్థానం సంపాదించుకున్న పగడాల ప్రవీణ్ గారిని తాగుబోతుగా చిత్రీకరించిన ఇలాంటి మత ఉన్మాదులకి బుద్ధి చెబుతూ ఈ నా కౌంటర్. Praise Lord. ఈ సాంగ్స్ వినన్నా బుద్ధి తెచ్చుకోండిరా, ఇంగిత జ్ఞానము తెచ్చుకోండి. నువ్వెవడెవరా మాట్లాడటానికి? నువ్వు పగడాల ప్రవీణ్ గారి ఫ్రెండ్ అంటరా? ఫ్రెండ్ అయితే మరి ఆ రోజు ఆయన చంపబడ్డప్పుడు, ఆయన చనిపోయినప్పుడు, ఆయన మరణించినప్పుడు ఆ భౌతిక దేహం కాలం నువ్వు లేవు కదరా? ఆ భౌతిక దేహం కాలం నువ్వు ఉన్నావా? వచ్చావా? కనీసం సానుభూతి తెలిపావంటరా? దుర్మార్గుడా, మతోన్మాదుల సొత్తుగా మార్చబడి ఈరోజు ఏం మాట్లాడుతున్నావురా?
దైవ సేవకురాలు దైవజనురాలను మాట్లాడతావురా? జాగ్రత్త. మేము నమ్ముకున్న దేవుడు ఉన్నాడు సుమి, ఆయన నువ్వు మౌనంగా ఉండు, పగ తీరుస్తా నా పని అన్నాడు. మీలాంటి మొత్తం ఉమ్మాదులకి నా దేవుడే మీకు బుద్ధి చెప్పునుగాక.